టాలీవుడ్లో ఒకప్పుడు టాప్ హీరోయిన్ గా గుర్తింపు సంపాదించిన రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడి పేరు హైదరాబాద్ డ్రగ్స్ కేసులో వెలుగులోకి రావడం సంచలనం సృష్టిస్తోంది. మాసబ్ ట్యాంక్ పరిధిలో మాసబ్ ట్యాంక్ పోలీసులు, ఈగల్ టీం సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో కొకైన్, ఎన్డీఎంఏ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ట్రూప్ బజార్కు చెందిన ఇద్దరు వ్యాపారవేత్తల విచారణలో రకుల్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ రెగ్యులర్ కస్టమర్గా ఉన్నట్లు పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నట్లు సమాచారం. తెలుగు చిత్ర పరిశ్రమలో ఒకప్పుడు టాప్ హీరోయిన్లలో ఒకరిగా వెలుగొందిన రకుల్ ప్రీత్ సింగ్ కు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. వెంకటాద్రి ఎక్స్ప్రెస్, లౌక్యం, బ్రూస్లీ, నాన్నకు ప్రేమతో వంటి విజయవంతమైన చిత్రాలతో టాలీవుడ్లో స్టార్ హీరోయిన్ గా ఎదిగిన రకుల్ ఆ తర్వాత బాలీవుడ్, కోలీవుడ్లలోనూ తన కెరీర్ను విస్తరించింది. గ్లామర్ పాత్రలతో పాటు కంటెంట్ ఓరియంటెడ్ సినిమాల్లోనూ నటిస్తూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. అయితే తాజాగా ఆమె పేరు కాకపోయినా ఆమె సోదరుడి పేరు హైదరాబాద్ డ్రగ్స్ కేసులో వెలుగులోకి రావడం సినీ పరిశ్రమలోనే కాదు, సోషల్ మీడియాలోనూ కలకలం రేపుతోంది. హైదరాబాద్ నగరంలో డ్రగ్స్ మాఫియా మరోసారి తెరపైకి రావడం తీవ్ర చర్చకు దారి తీసింది. మాసబ్ ట్యాంక్ పరిధిలో చోటు చేసుకున్న తాజా డ్రగ్స్ కేసులో విదేశీ మత్తుమందుల సరఫరా వ్యవహారం వెలుగులోకి వచ్చింది. డ్రగ్స్ రహిత తెలంగాణ లక్ష్యంగా పోలీసులు చేపడుతున్న చర్యల మధ్యలోనే కొకైన్, ఎన్డీఎంఏ, ఎండీఎంఏ వంటి ఖరీదైన డ్రగ్స్ స్వాధీనం కావడం ఆందోళన కలిగిస్తోంది. మాసబ్ ట్యాంక్ పోలీసులు, తెలంగాణ ఈగల్ టీం సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో ఈ మత్తుమందుల నెట్వర్క్ను ఛేదించినట్లు అధికారులు తెలిపారు. ఈ కేసులో ట్రూప్ బజార్కు చెందిన వ్యాపారవేత్తలు నితిన్ సింఘానియా, సనిక్ సింఘ్వీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో వీరి వద్ద నుంచి నలభై మూడు గ్రాముల కొకైన్తో పాటు ఎన్డీఎంఏ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. పోలీసుల విచారణలో వీరికి నలుగురు రెగ్యులర్ కస్టమర్లు ఉన్నట్లు.